ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ప్రార్థన గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకోబోతున్నాం. ప్రార్థన గురించి ఆ దేవుని వాక్యం చదువుకుందామని కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదిలో వచ్చిన ఈ అందుచేత ఈ సంగతి విన్నట్టు నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక అని ఆ పౌలు భక్తుడు రాస్తున్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుడుగాక. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయుట ఎట్టి పరిస్థితుల్లో మనం మానకూడదండి. మీ నిమిత్తం నేను ప్రార్థన మానుట వలన నేను పాపం చేసిన వాడు అవుతానంటాడు సమూయేలు భక్తుడు. అవును దేవుని బిడ్డలారా, ఈ దినం మీరు ప్రార్థన చేసుకున్నారండి? ఉదయకాలం ప్రార్థన చేసుకున్నారా? దేవుని వాక్యం చదువుకున్నారా? మీరు మీ గృహాల్లో ఉదయం సాయంకాలం ఆ కుటుంబ ప్రార్థనలు ఉన్నాయండి? మొదటగా ప్రభు అయిన యేసుతో మనసు విప్పి ప్రా మాట్లాడే ప్రార్థన. రెండవది హృదయవాంఛల నిరీక్షణతో ప్రభువుకు తెలియజేయటే ప్రార్థన. మూడవదిగా యేసుక్రీస్తు ప్రభు నామను బట్టి పరిశుద్ధాత్మ శక్తితో దేవుని ఆరాధించటే ప్రార్థనని డాక్టర్ హెచ్డబ్ల్యూ ఫ్రాస్ట్ ఫ్రాస్ట్ అనేటువంటి భక్తుడు సెలవిచ్చాడు. నాలుగవదిగా హృదయమును దేవుని సముఖమందు కుమ్మరించే ప్రార్థనని డాక్టర్ డేక్స్ అనే భక్తుడు సెలవిచ్చాడు. ఐదవదిగా దేవుడు తన బిడ్డలకు ఇవ్వనాశించి మంచి ఈవులని అడిగి పొందుటే ప్రార్థనని మనం చూస్తున్నాం. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడు నుంచి పదకొండు వచనాలు చదవండి. ఆరవదిగా మన ఆశలు, వాంఛలు, కోరికలు సమస్తం దేవునికి తెలియజేయటే ప్రార్థన. ఏడవదిగా మన చిత్తమును దేవుని చేతులకు సంపూర్ణంగా అప్పగించి దైవ చిత్తమును అంగీకరించటే ప్రార్థనని మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదో వచనాలు చూస్తున్నాం. ఎనిమిదవదిగా దేవునితో సమైక్యత కలిగి ఉండేటే ప్రార్థన. ఒకవేళ ఆయన మనం మనము ఏమి అడగకపోయినాను ఆయన ప్రసన్నతలు నెమ్మదిగా కూర్చుని ఉండుటే ప్రార్థనని ఆ కీర్తన గ్రంథం ఇరవై ఏడో కీర్తన నాలుగో వచనం చూస్తున్నాం. అవి చదవండి వచనాలు. తొమ్మిదవదిగా దేవునితో సంభాషించుట, కలిసి మాట్లాడి ఆనందించుట అంతా ప్రార్థనే. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడు వచనం చదవండి. పదవదిగా దేవుని సన్నిధి వెదుకుటే ప్రార్థన. ఆయన సముఖమును కోరుకునుటే ప్రార్థన. అపొస్తలుల కార్యం పదమూడో అధ్యాయము మొదటి రెండు వచనాలు చదవండి. దేవుని బిడ్డ తర్వాత పాటలు ప్రార్థనలు, పాటలు ప్రార్థనలు. ఆంగ్లంలో సుమారు ఎనిమిది వేల కంటే ఎక్కువగా మధురమైన సువార్త గాయ గానములు రచించిన ఆ ఫన్నీ ఆ ఫన్నీ క్రాస్బే అనే సహోదరి, ఆమెకు రెండు కండ్లు కనబడవండి, పూర్తిగా గ్రుడ్డిది. ఆయనను తన కొరతను లక్ష్య పెట్టక ఆ ప్రభును ప్రేమించి చాలా చక్కటి పాట రచించారు. దీనికి మూల కారణం ఆమె ప్రార్థనా జీవితమే. దేవుని సముఖమందు కనిపెట్టి ప్రార్థించినప్పుడు ప్రతి పాటకు రావాల్సిన రాగమును పదమును ప్రభువే ఇచ్చాడు. ఒకప్పుడు ఒకరు తన సంగీతమును పాట కూర్చి ఇమ్మని బలవంతం చేశారు. అయితే ఆమె వ్రాయలేకపోయాను. చివరికి తన పాదం ప్రభు పాదాల చేత ఆసక్తితో ప్రార్థించను. అప్పుడు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ప్రఖ్యాతి చెందినటువంటి ఇంగ్లీష్ సాంగ్ అండి, near the cross, near the cross అనే పాటను సంగీతం వెలువడింది. దేవునికి స్తోత్రం. ఎనిమిది వేల పాటలను వ్రాయటం తేలిక కాదండి. అయితే ప్రార్థన సులువుగాను మధురంగాను మార్చాను. దేవుని బిడ్డ అప్పుడు ప్రార్థన ప్రార్థించాలి. దేవుని బిడ్డ మనం ప్రార్థించాలి. ఎవరెవరి కోసం ప్రార్థించాలండి? మొదటగా యేసు ప్రభు నామంలో ప్రార్థన చేయాలి. రెండవదిగా హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలి. మూడు కోత కోసం ప్రార్థన చేయాలి. మూ ఆ తర్వాత నాలుగవదిగా మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఐదవదిగా విసుగక నిత్యం ప్రార్థన చేయాలి. ఆరవదిగా ఆత్మతో ప్రార్థన చేయాలి. ఏడవదిగా ఎడతెగక ప్రార్థన చేయాలి. ఎనిమిదవదిగా పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలి. తొమ్మిదవదిగా నూనె రాచి ప్రార్థన చేయాలి. పదవదిగా ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయడని చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డారు, ఆ రీతిగా మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయంలో క్రమంగా పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. మా తండ్రి, రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడైనా హాస్పిటల్లో సీరియస్ కండిషన్లో ఇంటెన్సివ్ కేర్లో ఉన్నటువంటి బిడ్డల పట్ల మీరు కృప చూపించి ఎట్టి వ్యాధినైనా స్వస్థపరచడానికి సిద్ధంగా ఉన్నాను నాయన. ఇప్పుడైనా ఆయన ముట్టి స్వస్థపరచండి. ఇప్పుడు పొందిన గాయముల చేత నీ బిడ్డలకు స్వస్థత కలుగుతుంది నాయన. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను జ్ఞాపకం చేసుకునే వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చడం ప్రభు నీకు వందనాలు నాయన. అలాగే తండ్రి, గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అట్టి వారి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతటి నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.